Nizamabad జిల్లా సిరికొండల బుధవారం రోజున నిజామాబాద్ లో డివి కృష్ణ రెండవ వర్ధంతి స్తూపావిష్కరణ కార్యక్రమానికి దర్పల్లి సిరికొండ మండలాల నుంచి పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రమేష్ మాట్లాడుతూ విప్లవోద్యమ నాయకుల్లో ముందు వరుసలో నిలిచిన విప్లవ నాయకుడని, నేటి తరం కమ్యూనిస్టు విప్లవకారులకు ఆదర్శమూర్తి అని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా మారుతున్న కాలానికి అనుగుణంగా విప్లవ కమ్యూనిస్టులు తమ పంథా ఎత్తుగడలను రూపొందించుకుంటేనే ఈ దేశంలో విప్లవం విజయవంతమవుతుందని ఆయన ప్రజాతంత్ర విప్లవ సిద్ధాంతాన్ని రూపొందించి చూపాడన్నారు. ఉద్యోగాన్ని వదిలి ఉద్యమ బాట పట్టిన గొప్ప కమ్యూనిస్టు నాయకుడని కార్యకర్తలంతా డివి కృష్ణ అన్న స్ఫూర్తితో ఉద్యమ నిర్మాణంకు పూనుకుందామన్నారు. ఈ సందర్భంగా డివి కృష్ణ స్తూపం ఆవిష్కరణకు తరలి వెళ్లిన వారిలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆర్మూరు డివిజన్ నాయకులు are Damodar, G Saireddy, P Rama, మండల నాయకులు ఈ రమేష్, బి కిషోర్, కె ఆశిష్, కి ఎస్ కిషోర్, are Pushpalatha, ఈ జమున, బి లావణ్య తదితరులు ఉన్నారు.
జోహార్ కామ్రేడ్ డివి కన్నకు, అమర్ రహే కామ్రేడ్ డివి కన్నా, అమర్ రహే కామ్రేడ్ డివి కన్నా.